హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు కొత్త ట్రెండింగ్ నెక్ డిజైన్ అనేది చూపిస్తున్నాను చూడండి. ముందుగా లైనింగ్ క్లాత్ తీసుకొని స్ట్రైట్గా మనము ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి నడుం లూజ్ మొత్తం 15 ఇంచెస్ ఉందండి. అందులో హాఫ్ ఇంచెస్ 7.5 అయితే తీసుకున్నాను. బాడీ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ తీసుకున్నానండి. చూడండి, మొత్తం ఇలా లెంత్ అండ్ లూజ్ తీసుకొని ఇలా స్ట్రైట్గా అనేది కట్ చేసుకోవాలి. నెక్ వచ్చి 3 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను అండి. Neck part 3 inches, shoulder 2.5 inches అయితే తీసుకుంటున్నాను. మొత్తం 5.5 అయితే తీసుకున్నానండి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి చంక భాగం 6 ఇంచెస్ తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీస్తున్నాను. ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత మనం చంక ఎంత ఉంటుంది ఏంటనేది కొలుచుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఫస్ట్ చంక భాగం అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సపరేట్గా అనేది తీసుకోవాలి. చూడండి, బ్యాక్ నెక్ పార్ట్ అయితే డ్రా చేసుకుంటున్నాను నేను. ఇలా చూసుకొని ఒక 2.5 అయితే నేను నెక్ భాగం అనేది తీసానండి. అక్కడి నుంచి కిందికి ఒక 6 ఇంచెస్ లేదా ఒక హాఫ్ ఇంచ్ అయితే వదులుకోవాలండి పైన ఖర్చు కోసం. అండ్ కిందికి ఒక 5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను నెక్ పార్ట్, లేదా 6 ఇంచెస్ అండి, మన ఇష్టము. మనకిష్టము వచ్చినంత పెట్టేసుకొని అందులో మనము ఇలా నెక్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, నేను మామూలుగా అందాజుగా అయితే తీస్తున్నాను. మీరు అలా కాకుండా టేప్ కొలతతో అయినా తీసుకోవచ్చు. ఎలా తీసినా నెక్ అనేది మనం డ్రా చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, చాలా బాగుంది. చూడండి డిజైన్, కొత్త ట్రెండింగ్ నెక్ డిజైన్.
అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకుంటున్నాను చూడండి. ముందుగా క్యాన్ ఒక 8 ఇంచెస్ తీసుకొని ఇలా కింద వేసుకొని పైన లైనింగ్ క్లాత్ వేసుకొని ముందుగా మనము ఇలా డ్రా చేసుకున్న గుర్తు వరకు ఇలా పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు మనం కట్ వర్క్ నెక్ కూడా తీసుకోవాలి. నేను ఒక చిన్న అట్ట ముక్క అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, అందుకు ఆ నెక్ పార్ట్ కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూడండి ఎలా తీస్తున్నాను. ఇలా తీసుకోవడం వల్ల మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా తీసుకున్న తర్వాత మొత్తం ఇలా కట్ చేసుకోవాలి చూడండి. ఇప్పుడు బాడీ పార్ట్ డౌన్ పార్ట్ కూడా నేను కట్ వర్క్ అయితే తీసుకున్నాను చూడండి. దీన్ని కూడా ఇలా కట్ వర్క్ అనేది కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఒకసారి మీకు ఇలా పెట్టి కూడా చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటనేది. డౌన్ పార్ట్ లైనింగ్ క్లాత్ మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇలా అయితే వస్తుందండి స్టిచ్చింగ్ చేసినప్పుడు. అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రౌండ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనము ఈ రౌండ్ వచ్చిన నెక్ భాగాన్ని తీసుకొని ఇలా క్యాన్వాస్ మీద పెట్టేసి ఇలా మనం బ్యాక్ నెక్ ఎలా డిజైన్ చేసుకున్నామో అలానే సేమ్ డిజైన్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. కాకపోతే ఆల్రెడీ ముందే మనకు కట్ వర్క్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ ఫుల్ డిజైన్ అయితే వచ్చిందండి. అందువల్ల నేను హ్యాండ్స్ మామూలుగానే కట్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్కి అయితే ఆల్రెడీ వాళ్ళే కట్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ అండి, శారీ ఇది. బ్లౌజ్ బాడీ పార్ట్కి అయితే వేస్తున్నాను. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ డిజైన్ అయితే ఉన్నాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము మిడిల్లో ఒక కట్ అనేది పెట్టుకోవాలి. చూడండి, హ్యాండ్స్ చాలా బాగుందండి, హెవీ వర్క్. ఇప్పుడు బ్యాక్ అండ్ ఫ్రంట్ రెండింటిని కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద గాగ్రా మోడల్ లెహంగా అయితే కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా సమోసా మోడల్ అయితే వేసుకున్నాను. నేను 4 మీటర్స్ తీసుకున్నాను అండి లైనింగ్ క్లాత్. వెడల్పు వచ్చేసి 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. పైన నడుం భాగము మనం పైన బాడీ పార్ట్కి ఎంత లూజు, చెస్ట్ లూజు అండ్ నడుం లూజు ఎంత పెట్టేశామో నడుం లూజులో 4 భాగాలు చేసుకొని దాన్ని మనము ఇక్కడైతే పెట్టుకోవాలి. అండ్ పొడవు చూడండి, పొడవు వచ్చేసి 42 అండి. అంటే పైన నుంచి ఒక 6 ఇంచెస్ కలుపుకొని 36 ఇంచెస్ అయితే ఉంది నాకు లెంత్. దానికి మనం పై వైపు నుంచి కొలత తీసుకుంటాం కాబట్టి పై నుంచి కింద డ్రా చేసిన దగ్గరికి ఎన్ని ఇంచులు ఉందో కొలుచుకొని మొత్తం టోటల్గా ఇలా అయితే పెట్టుకోవాలి. కింద జెయింట్స్ అయితే పడతాయండి లైనింగ్ క్లాత్కి అండ్ మెయిన్ క్లాత్కి రెండింటికి జెయింట్స్ అయితే పడతాయి. అది కూడా చూపిస్తాను చూడండి, ఎక్కడి నుంచి జాయింట్ చేసుకోవాలన్నది. నేను ఇప్పుడు డీస్తో డ్రా చేశాను కదండి. ఇలా మనం క్లాత్ కట్ చేసుకొని జాయింట్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకోవాలి. 36 ఇంచెస్ కొలుచుకొని తర్వాత తీసేయాలి. చూడండి, నేను పైనుంచి ఒకసారి మీకు ఇలా చూడండి, ఇలా కొలత పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా చూడండి, సేమ్ యాజ్ it is మనం లైనింగ్ క్లాత్ ఎలా కట్ చేసామో అలానే మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. కాకపోతే ఒక 2 ఇంచెస్ ఎక్కువ అయితే పెట్టుకోవాలండి. నేను లోపల లైనింగ్ క్లాత్ 2 ఇంచెస్ తక్కువ పెట్టాను, ఒక 2 ఇంచెస్ ఎక్కువ అయితే తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్కి అయితే నేను డైరెక్ట్గా ఇలా లైనింగ్ క్లాత్ మార్చుకొని స్టిచ్ అనేది చేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనము కట్ వర్క్ కదండి, వాళ్ళు కరెక్ట్గా వర్క్ దగ్గరికే ఇచ్చారు, ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇవ్వలేదు. అందువల్ల మనము కరెక్ట్గా ఇలా వర్క్ బ్లౌజ్ మీద ఇలా మడత వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల నీట్గా వస్తుంది. అండ్ ఇప్పుడు ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ ఇలా ముందుగా నేను లైనింగ్ క్లాత్కి క్యాన్వాస్ అనేది జాయింట్ వేసుకున్నాను. ఇప్పుడు పిన్స్ అనేది పెట్టేస్తున్నాను, మనకు జరగకుండా సేఫ్టీ పిన్స్ పెట్టేసుకోవాలి. సేఫ్టీ పిన్స్ పెట్టుకున్న తర్వాత మనం నెక్ అనేది ఎలా డ్రా చేసుకున్నామో ఇలా కట్ వర్క్ అనేది స్లోగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చూడండి, మీరు స్పీడ్గా స్టిచ్చింగ్ చేశారంటే నెక్ డిజైన్ అనేది రాదు, కాబట్టి స్లోగా స్టిచ్చింగ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు. స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూసేయండి. నేను చెప్పిన టిప్స్ అండ్ బాగా నీట్గా అర్థమవుతాయి. చూడండి, ఇప్పుడు మొత్తం ఇలా మనం నీట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత చూడండి, పైన స్టిచ్ వేసేటప్పుడు కూడా మనం చాలా స్లోగా వేసుకోవాలి. ఇక్కడ మీకు కొంచెం స్పీడ్గా నేను చూపిస్తున్నాను, కానీ మీరు స్లోగా అనేది వేసుకోవాలి. ఇలా స్లోగా వేసుకోవడం వల్ల నెక్ డిజైన్ అనేది చాలా బాగా వస్తుంది. ఆల్రెడీ మీకు ఇక్కడ చూస్తుంటేనే అర్థమైపోతుంది నెక్ ఎలా వచ్చింది ఏంటనేది. చూడండి, ఫ్రంట్ నెక్ డిజైన్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్, లైనింగ్ క్లాత్ అయితే జాయింట్ వేసుకోవాలి. వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, సేమ్ నేను ఫ్రంట్ ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నానో అలానే బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. ముందుగా లైనింగ్ క్లాత్కి, అంటే నేను డైరెక్ట్గా లైనింగ్ క్లాత్ కూడా అతికించి వేసేస్తారండి క్యాన్వాస్. నేను అలా వేయటం లేదు, సపరేట్గా లైనింగ్ క్లాత్కి జాయింట్ వేసుకొని అయితే వేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద ఇలా మనం రివర్స్లో వచ్చేటట్టుగా పెట్టుకొని ముందు మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్, పైవైపు ఇది క్యాన్వాస్ రివర్స్లో వచ్చేటట్టుగా పెట్టుకొని పిన్స్ అనేది పెట్టుకోవాలి. మనం ఫ్రంట్ ఎలా నెక్ డిజైన్ చేసుకున్నామో బ్యాక్ నెక్ కూడా అలానే డిజైన్ చేసుకోవాలి. ఇక్కడ నేను హ్యాంగిల్స్ థ్రెడ్ అయితే యూజ్ చేయటం లేదు, బటన్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి హ్యాంగిల్స్ థ్రెడ్ అయితే పెట్టడం లేదు. ఇలా చుట్టూ పిన్స్ అనేటివి నీట్గా సర్చ్ చేసుకోవాలి. మనం పిన్స్ పెట్టకుండా స్టిచ్చింగ్ చేసామంటే నెక్ క్రాస్గా అనేది వెళ్ళిపోతుంది.
చూడండి, నెక్ అనేది నేను ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నానో సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నామో అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత మనం నీట్గా నెక్ను అనేది ఇలా అనుకోవాలి. ఇలా అనుకొని పై భాగం కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, డిజైన్ చాలా బాగా వచ్చింది కదా బ్యాక్ పార్ట్ కూడా. అండ్ టక్ డాట్స్ టక్స్లు అనేటివి పట్టేస్తున్నాను నేను. టక్స్ పట్టేసుకొని మనము కింద డౌన్ పార్ట్ కూడా క్యాన్వాస్ అయితే పెట్టాం కదండి, కట్ వర్క్. డాట్స్ పెట్టేసిన తర్వాత మనము కట్ వర్క్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత టక్స్లు. అండ్ చూడండి, నేను చూపిస్తున్నాను లైనింగ్ క్లాత్కి కట్ వర్క్ అనేది ఆల్రెడీ ముందే స్టిచ్చింగ్ చేసేసాను. ఇప్పుడు మనము లెంత్ చూసుకొని ఇలా సేఫ్టీ పిన్స్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని సేమ్ మనం నెక్ ఎలా డిజైన్ చేసుకున్నామో అలానే చేసుకోవాలి. చూడండి, డౌన్ పార్ట్ ఇలా డిజైన్ చేసుకున్న తర్వాత మనము కింద డౌన్ పార్ట్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎలా జాయింట్ వేసుకోవాలి అనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా షోల్డర్స్ అనేటివి జాయింట్ చేసుకొని హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి.
చూడండి, హ్యాండ్స్ రెండింటిని సరి సమానంగా ఇలా పెట్టుకొని హ్యాండ్స్ని ఒక లెవెల్గా ఇలా రెండు మెయిన్ క్లాత్ ఒక సైడే వచ్చేటట్టుగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హ్యాండ్స్ స్ట్రైట్గా అనేది తీసుకోవాలి. నేను ముందుగా లైనింగ్ క్లాత్ అనేది కట్ చేయలేదు. ఒక 10 ఇంచెస్ అయితే తీసుకున్నాను హ్యాండ్స్. చూడండి, ఇలా కట్ చేసుకొని మనము ఫ్రంట్ షేప్ అనేది తీసుకోవాలి. హ్యాండ్స్ షేప్ అనేది తీస్తాం కదా, ఆ షేప్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇలా షేప్ తీసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మనకు తెలుసు కదండి, బాడీ పార్ట్కి ఫ్రంట్ క్రాస్ తీసుకున్న సైడే రావాలి హ్యాండ్స్ అనేది. షేప్ ఏ సైడ్ తీసుకున్నామో ఆ సైడు ఫ్రంట్ పడేటట్టుగా చూసుకోవాలి. ఇలా కొలుచుకొని మనం షోల్డర్స్ దగ్గర నుంచి ఇలా కొలుచుకుంటే మనకు లెంత్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఎక్స్ట్రా ఉన్నా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా రెండింటిని హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూడండి, కింది భాగం మనము జాయింట్స్ అనేది చేస్తున్నాం కదా అంబ్రిల్లా కట్కి, ఇలా రెండు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా రెండిటికి పై వైపున వచ్చేటట్టుగా, ఇంకా రెండిటికి కింది వైపు వచ్చేటట్టుగా స్టిచ్ అనేది చేసుకోవాలి. అలాగే పైన ఇలా ఒక స్టిచ్ వేయడం వల్ల మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, same as it is main cloth కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలానే స్టిచ్ చేసుకొని మనకు లెంత్ మొత్తం టోటల్గా కొలుచుకొని మళ్ళీ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ రెండింటిని జాయింట్ వేసుకోవాలి. కొంచెం మెయిన్ క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ ఉందండి, దాన్ని నేను చిన్న పిల్స్ లాగా అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను.
ఇప్పుడు బాడీ పార్ట్కి మెయిన్ క్లాత్ డౌన్ పార్ట్ ఎలా రావాలి ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. రెండింటిని ఇలా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. మామూలు ఫ్రాక్స్ అయితే మనం ఇలా కాకుండా రివర్స్లో పెట్టుకొని పిల్స్ అనేటివి పెట్టుకుంటాము, అలా కాదండి. చూడండి, కరెక్ట్గా నడుము దగ్గరికి ఎంతైతే సరిపోతుంది ఏంటనేది చూసుకొని ఇలా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు. క్లారిటీగా అర్థం అవ్వాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు అయితే చూసేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా రెండింటిని జాయింట్ వేసుకున్న తర్వాత మనం నడుం లూజ్ అనేది హ్యాండ్స్ లూజ్ చూసుకొని స్టిచ్చెస్ అనేటివి వేసుకోవాలి.
ఇప్పుడు లైనింగ్ క్లాత్ డౌన్ పార్ట్ అనేది నేను చిన్నగా ఒక హాఫ్ ఇంచు మర్చుకొని స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. మెయిన్ క్లాత్కి అయితే జిగ్జాగ్ వేస్తానండి, పీకో అయితే వేస్తాను. ఇలా నేను లైనింగ్ క్లాత్కి ఇలా అయితే చిన్నగా హోల్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ధనలక్ష్మి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.